Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ అనుకోకుండా లా కాలేజీకి వ్యాలంటైన్స్ డే రోజు రావడంతో చామంతి ప్రేమ్ ప్రేమించుకుంటున్నారని తెలుసుకుంటారు. అక్కడి నుండి చాలా కోపంగా ఇంటికి బయలుదేరుతారు హర్షవర్ధన్. రమాదేవిని హర్షవర్ధన్ నిలదీస్తారు. ఎందుకు రమా, పిల్లల ఇష్టాన్ని గౌరవించకుండా నీ ఇష్టాన్ని ప్రేమ్పై ఎందుకు రుద్దుతున్నావు? ప్రేమ్ చామంతి ప్రేమించుకుంటున్నారని నీకు తెలుసు కదా అనగానే, హర్ష నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అనగానే, నేనే రమా, ఎందుకంటే ప్రేమ్ చామంతిని ఎంతగా ప్రేమిస్తున్నాడు అన్నది నా కంటితో నా చెవులతో వింటున్నాను. నువ్వు చామంతిని ఒక పని మనిషివి అని చెప్పి నువ్వు పక్కన పెడుతున్నావు. ఇంతకు ముందు నువ్వేంటి రమా, నా ఆఫీస్లో పిఏగా కదా పనిచేశావు. కానీ మనిద్దరం ఒకటి అవడంతో తప్పక నీ మెడలో మూడు ముళ్ళు వేశాను. అప్పుడు నేను నిన్ను పనిదానివిని అనలేదు కదా, వదిలించుకోలేదు కదా. మరి అలాంటప్పుడు నీకొక న్యాయం, చామంతికొక న్యాయమా? ఇంకో విషయం తెలుసా, ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నారు. నేను నిన్ను ప్రేమించలేదు. కానీ తప్పని పరిస్థితిలో నువ్వు చెప్పిన మాట ప్రకారం ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేయకూడదని ఆ రోజు నా వల్ల నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావని చెప్పడంతో నీ మెడలో మూడు ముళ్ళు వేశాను. కానీ ఇదంతా చంద్రికకి ఇష్టం లేదు. తన సొంతం అనుకున్న నేను నిన్ను దగ్గరగా తీసుకున్నానని తను నా నుండి దూరం అయ్యింది. కానీ నువ్వు మాత్రం చంద్రికని అలాగే చామంతిని హీనంగా చూస్తావా? చూడు రమా, ఒకటి మాత్రం నిజం, ప్రేమ్కి ఇష్టమైన చామంతికి ఇచ్చి పెళ్లి చేస్తాను. నిషా విషయంలో నువ్వు ఏం చెప్పుకోవాలో అది చెప్పుకో అనగానే, హర్ష కుదరదు, నాకు మినిస్టర్ అన్నయ్య నాకు ఎమ్మెల్యే పదవిని కూడా ఇస్తానన్నారు. ఇప్పుడైనా ఆ చామంతి గుణాతో పెళ్ళికి ఓకే చెప్పింది అనగానే, అదంతా నాకు అవసరం లేదు రమా, నా కొడుకును మనసులో ఉన్న అమ్మాయికిచ్చి తనకి చెయ్యాలి. నువ్వేం చేస్తావో నాకు అవసరం లేదు. పెళ్లి ముహూర్తాలు ఫిక్స్ చేస్తావో ఆఫ్ చేస్తావో తెలీదు. వాళ్ళిద్దరికీ వెళ్ళి నేను గుడిలో పెళ్లి చేసి ఇంటికి తీసుకొస్తాను అనగానే ఇక రమాదేవి ఆలోచనలో పడుతుంది. హర్షవర్ధన్ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోవడం ఇక చంద్రిక విని, అమ్మయ్య ఆయనకి తెలిసిపోయింది, చామంతి ప్రేమ్కి ఖచ్చితంగా ఆయన పెళ్లి చేస్తారు అని అనుకుంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా నిషా ఇక రమాదేవి దగ్గరికి వస్తుంది. ఆంటీ, నిజం చెప్పాలంటే వ్యాలంటైన్స్ డే రోజు బజరంగ్ దళ్ వాళ్ళు వచ్చి ప్రేమ్ చామంతికి పెళ్లి చేయబోయారు. కానీ చామంతినే వద్దని పక్కకి వెళ్ళిపోయింది అనగానే, దాని గురించి నాకు తెలుసు, మాట ఇచ్చిందంటే అలాగే ఉండిపోతుంది. అలాగే వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు కదా అనగానే, ఆంటీ వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు కాబట్టి చామంతి ఏమీ అంటం లేదు. కానీ ప్రేమంటే తనకి ఎంత ఇష్టమో అన్నది తన మాటల్లో తెలుసుకున్నాను. ప్రేమ్కైతే తన మాటలు వినగానే ఆకాశం పైన తేలుతున్నాడు అనగానే, నిషా ఇంకేమీ నువ్వు పట్టించుకోకు, నీకు అలాగే ప్రేమ్కి 2 డేస్లో ముహూర్తం పెట్టించి పెళ్లి చేస్తాను. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఆ హడావుడిలో ఉంటాను. హర్ష కూడా మీ పెళ్ళికి ఓకే చెప్పడం లేదు. చామంతి ప్రేమ్ ప్రేమించుకున్నారని తెలుసుకున్నాడు అనగానే, ఆంటీ అంకుల్ గురించి మీకు తెలుసు కదా, ఆస్తి కూడా 51% ఎవరికో రాసి ఇప్పటిదాకా చెప్పటం లేదు. ఇప్పుడు చామంతి ప్రేమ్ విషయం తెలుసుకుంటే అనగానే, లేదు ప్రేమ్ నాకు మాటిచ్చాడు, మీ ఇద్దరికి నేను రహస్యంగా పెళ్లి చేసేస్తాను, అప్పుడు హర్ష ఏమి అనడు అని అంటుంది రమాదేవి. అలా అయితే మా డాడీకి కూడా చెప్పరా ఆంటీ అనగానే, మీ డాడీ నేను ఇద్దరం కలిసే ఖచ్చితంగా నీకు ప్రేమ్కి పెళ్లి చేస్తాము. అలాగే అన్నయ్యకి నేను అన్నీ చెప్పి మాట్లాడతా, నువ్వేమీ టెన్షన్ పడకు. గుణాకిచ్చే చామంతికి పెళ్లి జరుగుతుంది, ఎందుకంటే అలాంటి వాడే దానికి కరెక్ట్ అయిన భర్త అని అంటుంది ఇక రమాదేవి. ఇదంతా చంద్రిక వింటుంది. అంటే చామంతి గొంతు కొయ్యాలని మీరు ఇలా ప్లాన్ వేస్తారా, చెప్తాను అని చెప్పి ఇక చంద్రిక చామంతి దగ్గరికి వస్తుంది. చామంతి నువ్వు నా మీద ఒట్టేసి చెప్పు అనగానే, అత్త ప్రేమ్ బాబు విషయంలో నేను ఒట్టు వేయలేను, ఇంకేదైనా చెప్పు అనగానే, చూడు నువ్వు ప్రేమ్ని ప్రేమిస్తున్నావని తెలుసు, కానీ రమాదేవి గురించి భయపడుతున్నావా అనగానే, కాదత్తా అమ్మగారంటే నాకు మర్యాద ఉంది కానీ భయపడను అనగానే, నిజం చెప్పు చామంతి, పెళ్లిదాకా గుడిదాకా పట్టుచీర కట్టుకుని వచ్చిన నువ్వు జైలుకు వెళ్ళి మీ నాన్ని కలిసి తరువాత పెళ్లి చేసుకోను అన్నావు, ఏమైంది అనగానే, అత్త నువ్వు ఈ విషయంలో నాకు ఖచ్చితంగా సహాయం చేస్తావని తెలుసు, కానీ నేను ఇప్పుడేమీ చెప్పలేను, గుణాతో నా పెళ్లి జరగాల్సిందే అనగానే, ఎందుకు దేనికోసం అని అంటుంది చంద్రిక. అంటే అనేలోపు, సరే చామంతి నువ్వు ఎవరికైనా ఒట్లు వేసుంటావు, అందుకే నోటి మాట రావటం లేదు, నాతో పాటు నువ్వు అర్జెంటుగా ఒక ప్లేస్కి రావాలి అని చెప్పి చామంతిని చెయ్యి పట్టుకొని ఒక పెద్ద హోటల్కి తీసుకొస్తుంది చంద్రిక. అత్త ఇది హోటల్, ఇక్కడ మనమేం పని చేస్తాము, మనం అమ్మగారింట్లో పనిచేస్తున్నాం కదా అనగానే, ఆపుతావా, ఇంకా నువ్వు దేనికోసం భయపడుతున్నావో నాకు తెలీదు, నీకు ఈరోజు అసలు నిజాలు తెలియాలి అని చెప్పి ఇక చంద్రిక చామంతిని ఒక పెద్ద హోటల్కి తీసుకొచ్చి కాలింగ్ బెల్ నొక్కుతుంది. కరెక్ట్గా కాలింగ్ బెల్ ఓపెన్ చేసేసరికి అక్కడ చిత్రావతమ్మ కొంతమంది రాజవంశీకులు ఉంటారు. అందరూ చంద్రికకి నమస్కారం చేస్తారు. ఇటు చామంతిని చూడగానే షాక్ అయిపోయి అచ్చం అచ్చం మన అమ్మగారులాగే ఉన్నారు అని అంటూ ఉంటారు. అత్త చిత్రావతమ్మ గారి దగ్గరికి తీసుకొచ్చావు, వీళ్ళేంటి నన్ను అలా చూస్తున్నారు అని అంటుంది చామంతి. ఇక చామంతిని చూసి నిజంగా అచ్చం పెద్ద యువరానిలాగా ఉన్నారమ్మా అని అంటారు. అవును, అదే పోలికలు, అందుకుందే ఆ ఫోటోని ఎవ్వరికీ చూపించకుండా ఇప్పుడు దాకా దాచాను అని అంటుంది చిత్రావతమ్మ. అత్త, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, అసలు పెద్ద యువరాణి ఎవరు అని అంటుంది చామంతి. ఇక చంద్రిక చామంతి దగ్గరికి వస్తుంది. చూడు చామంతి, నేను నువ్వు ఒకే ఇంట్లో పని వాళ్ళలాగా ఎందుకు మారామో తెలుసా అని అంటుంది. అత్త, నువ్వు ఎందుకు మారావు అన్న సంగతి నీకు తెలీదు, కానీ నాది మాత్రం అనగానే, చూడమ్మా నువ్వు ఎవరో తెలుసా అని అంటుంది చంద్రిక. నేను అనగానే చిత్రవతమ్మంటుంది. చంద్రిక, నేను చెప్తాను కదా, ఎందుకంటే మనం ఏది చెప్పినా చామంతి నమ్మదు, సాక్ష్యాలతో సహా చూపిస్తేనే కదా చామంతి ఎవరు ఏంటని తెలుస్తుంది. అప్పుడే కదా ప్రేమ్ని తన మనస్ఫూర్తిగా ప్రేమించిన వాణ్ణి వదులుకోనని రమాదేవిపై యుద్ధం మొదలు పెడుతుంది అని అంటుంది చిత్రావతమ్మ. మీరు ఏం చెప్తున్నారో నాకు తెలీదు అని అంటుంది చామంతి. ఇక చామంతిని లోపల రూమ్కి తీసుకువెళ్తారు. అక్కడ రాజవంశీకుల ఫోటోలు చూపిస్తూ ఉంటారు. వీళ్ళందరూ ఎవరో నాకు తెలీదు, కానీ పెద్ద రాజావారు పెద్ద రాజాగారు వాళ్ళు మాత్రం నన్ను సొంత మనవరాల్లా చూసుకున్నారు అనగానే, ఇంతకీ వాళ్ళ కొడుకు కోడలు ఎవరన్నది నీకు తెలీదా అని అంటుంది చిత్రావతమ్మ. తెలీదమ్మా అనగానే, ఇదిగో ఇక్కడున్న వాళ్ళే కుమార్ వర్మ అలాగే షర్మిలాదేవి అనగానే, షర్మిలాదేవా అనగానే, అవును ఈమె ఎవరు అన్నది నీకు చూపిస్తాను అని చెప్పి చిత్రావతమ్మ అక్కడ పెయింట్ ఉన్న ఫోటోని ఒక్కసారిగా అక్కడున్న క్లాత్ని తీసేసరికి చామంతి షాక్ అయిపోతుంది. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, చామంతి వాళ్ళ అమ్మగారు, అంటే పెద్ద యువరాణి. అచ్చం చామంతిలాగే ఉంటుంది. ఈమె నాలా ఉండడం ఏంటి అనగానే, ఆమెలాగా నువ్వున్నావు, నువ్వు చామంతివి కాదు, అదిగో అక్కడున్న షర్మిలారాణి ఏకైక కూతురివి. కానీ మీ నాన్నకి మీ అమ్మకి చిన్న మిస్అండర్స్టాండ్ వల్ల తను ఆ రోజు పుట్టింట్లో ఉంది, నువ్వేమో మీ నాన్నతో ఉన్నావు. మీ నాన్నని పొట్టన పెట్టుకున్నందుకు నువ్వు ఎక్కడ ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళి నిన్ను కూడా చంపుతారేమోనని మీ నాన్న అనుకునే రామచంద్రయ్య నిన్ను మా దగ్గరికి తీసుకొచ్చాడు. ఇగో ఈ చంద్రిక ఎవరో తెలుసా అని అంటుంది చిత్రావతమ్మ. మీరేం మాట్లాడుతున్నారో నాకు తెలియటం లేదు, కానీ మా అమ్మ మా నాన్న మా అమ్మ కాదా అనగానే ఇక చంద్రిక అంటుంది, చూడు చామంతి, నిజంగా దేశంలో చాలామందికి సమస్యలుంటాయి, కానీ ఇంట్లో పని వాళ్ళే నేరస్తులుగా పైకి ప్రాణాలు పంపించి ఆస్తులన్నీ చెల్లా చెదురు చేసి ఎవరికి వారు పంచుకొని ఈరోజు నువ్వు యువరాణిగా ఉండాల్సిన నువ్వు ఇంట్లో పని మనిషివయ్యావు అని చెప్పి అంటుంది చంద్రిక. ఇక చంద్రిక అలాగే చిత్రావతమ్మ చామంతి ఎవరు అని మొత్తం నిజమంతా ఇక చామంతికి చెప్తూ ఉంటారు. చామంతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇద్దరూ కలిసి, చామంతి నువ్వు మామూలు అమ్మాయివి కాదు, నిన్ను మేము దాచాము, కంటికి రెప్పలా చూసుకున్నాము, ఇప్పుడు నీ ప్రేమని కాదంటున్నావు ఎందుకు? ప్రేమ్ బాబు నీ మీద పై అంతస్తని, కానీ నువ్వొక యువరానివి కదా అని అంటుంది చంద్రిక. అత్త, నిజంగా ఇదంతా నమ్మలేకపోతున్నాను. మా నాన్న నన్ను సొంత కూతురు కంటే ఎక్కువగా ఎలా చూసుకున్నారు, నేను యువరాన్నేంటి అని అంటుంది. ఇదిగో ఇక్కడున్న మీ అమ్మగారి ఫోటో చూసైనా నువ్వు నమ్మాల్సిందే, కానీ ఇప్పుడు మాత్రం రమాదేవి రేపు ప్రేమ్కి నిషాకి పెళ్లి చేయబోతుంది. నీ నుండి ప్రేమ్ని తీసుకొని తను మాత్రం నీకు ఆ గుణాకిచ్చి చెయ్యాలనుకుంటుంది. ఆ గుణ ఎలాంటి దుర్మార్గుడో నీకు తెలుసు కదా అని అంటుంది చిత్రావతమ్మ. ఇక చామంతి అంటుంది, ప్రేమ్ బాబు అంటే నాకు చాలా ఇష్టం, కానీ లేదు గీనీ లేదు, నీకు ప్రేమ్కి రేపు నేను పెళ్లి చేస్తాను. హర్షతో కూడా మాట్లాడతాను, హర్ష కూడా మీ ఇద్దరు పెళ్లి ప్రేమించుకున్నారని తెలుసుకున్నారు అని అంటూ ఉంటుంది చిత్రావతమ్మ. ఇక చామంతి, నేను యువరాణినో మహారాణినో తెలీదు, కానీ నా కుటుంబాన్ని పొట్టను పెట్టుకున్న ఆ రమాదేవి అంతు మాత్రం చూస్తాను అని అంటుంది. ఖచ్చితంగా నీ కుటుంబమే కాదు చామంతి, నా కుటుంబం, మా పుట్టింటి వాళ్ళు, నువ్వు నా మేనకోడలివి, కుమార్ వర్మ నా అన్నయ్య. నేను అనుకోకుండా హర్షవర్ధన్ ప్రేమలో పడ్డాను. ఆయన్ని ప్రేమించినందుకు నేను చనిపోయానని చెప్పి రాజవంశీకులైన మా అమ్మ నాన్న పిండం కూడా పెట్టారు. కానీ హర్షవర్ధన్ నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు. నా జీవితంలోకి ఆ రమాదేవి కఠిన మనస్తాత్మరాలు వచ్చింది. ఆయన నన్ను పట్టించుకోలేదు అనగానే, అత్త నీ జీవితం నా జీవితం అవ్వడానికి రమాదేవి అమ్మగారు కారణమంటే నమ్మలేకపోతున్నాను. కానీ ఆ పని మనిషి గురించి, రమణమ్మ గురించి మా నాన్న చెప్పాడు. రమణమ్మ రమాదేవి ఒకటి కాదత్తా అని అంటుంది. అవును, ఎందుకంటే రమణమ్మ చదువుకోలేదు, రమాదేవి చదువుకుంది. అలాగే తను రాజావారి ఆస్థానంలో ఉండి అక్కడున్న ఆస్తులన్నీ వీళ్ళకి వచ్చేలా చేసింది. కానీ ఆ రమణమ్మని కూడా జగదీష్ రమాదేవి ఇద్దరూ మట్టు పెట్టారు అని చెప్పి అంటుంది చంద్రిక. ఇక చామంతి అంటుంది, ఇక వాళ్ళ గురించి వదిలేయత్తా, నేను ప్రేమ్కి భార్యనవుతాను, రమ మాటలు కట్టిస్తాను, మళ్ళీ మా అయ్యగారి భార్యగా నేను చేస్తాను అని అంటుంది చామంతి. చామంతిని కౌగిలించుకుంటుంది చంద్రిక. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.